వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడు నీవే.
Praise the Lord. ఈ రోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనం. నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, నేను నీకు తోడైందును. దేవుడు మనకి తోడై ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు మనకి తోడై ఉండాలి అని అంటే మనం ఎలా జీవించాలి? న్యాయాధిపతులు ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనంలో మనం చూస్తే, యోసేపు ఇంటి వారు బేతేలుకు వెళ్ళినప్పుడు యెహోవా వారికి తోడై ఉండెను. యోసేపు ఇంటి వారు ఎప్పుడైతే బేతేలుకు వెళ్తూ వచ్చారో అప్పుడు దేవుడు వారికి తోడై ఉంటూ వచ్చాడు. ఒకవేళ దేవుడు తోడై ఉండకపోతే మనకు కలిగే నష్టం ఏంటి? దేవుని తోడు మనకు అవసరమా అంటే కీర్తనలు నూట ఇరవై నాలుగో అధ్యాయం ఒకటి రెండు మూడు వచనాల్లో మనం చూస్తాము, మనుషులు మన మీదకి లేచినప్పుడు యెహోవా మనకి తోడై ఉండని ఎడల, వారి ఆగ్రహము మన పైన రగులుకొనినప్పుడు యెహోవా మనకి తోడై ఉండని ఎడల వారు మనలను ప్రాణముతోనే మృంగివేసి ఉందురు. ఒకవేళ దేవుడు మనకి తోడై ఉండకపోతే శత్రువులు సాతాను మనల్ని ప్రాణముతోనే మృంగివేస్తారు. కాబట్టి అటువంటి పరిస్థితి నుంచి దేవుడు తప్పించాలి అని అంటే దేవుడు ఖచ్చితంగా మనకి తోడై ఉండాలి. మన జీవిత యాత్రలో దేవుడు ఖచ్చితంగా మనకి తోడై ఉండాలి. దేవుని తోడు మనకి ఎప్పుడు వస్తుంది అని అంటే యోసేపు యోసేపు కుటుంబం వారు ఎప్పుడైతే బేతేల్లో ఉంటొచ్చారో మనము కూడా బేతేల్లో ఉన్నప్పుడు దేవుడు మనకి తోడై ఉంటాడు. బేతేలు అంటే అర్థం ఏంటి అని అంటే హౌస్ ఆఫ్ గాడ్, అంటే దేవుని మందిరము. దేవుని మందిరంకు వెళ్ళినప్పుడు, దేవుని మందిరంలో మనం ఉన్నప్పుడు దేవుడు మనకి తోడుగా ఉంటాడు. దేవుని మందిరంలో ఏముంది? కీర్తనలు నూట ఇరవై రెండో అధ్యాయంలో మనం చూస్తాము, దేవుని మందిరంలో న్యాయం తీర్చుటకు సింహాసనములు ఉన్నాయి. దేవుని మందిరంలో క్షేమం ఉంది. దేవుని మందిరంలో అభివృద్ధి ఉంది. దేవుని మందిరంలో మనకి మన మన యొక్క అక్కర్లు తీర్చబడతాయి. దేవుని మందిరంలో సహవాసం ఉంది. దేవుని మందిరంలో సమృద్ధి కలిగి మనం జీవించగలుగుతాం. దేవుని మందిరంలో మనం ఉన్నప్పుడు క్షేమము మన క్షేమము మన చుట్టూ ఉంటది. శత్రువులు మన మనల్ని చేరుకోవాలి అని అంటే వారు దేవుని మందిరంలోకి, సాతాను మన దగ్గరికి రావాలి అంటే దేవుని మందిరంలోనికి రావాలి. కానీ సాతాను దేవుని మందిరంలోనికి రాలేడు. కాబట్టి దేవుడు మనకి తోడై ఉండాలి అని అంటే మనము కూడా ఎప్పుడైతే దేవుని మందిరంలో ఉంటామో దేవుడు ఖచ్చితంగా మనకి తోడై ఉంటాడు. అయితే దేవుడు మనకి తోడుగా ఉంటే కలిగే లాభం ఏంటి? అపోస్తుల కార్యం ఏడో అధ్యాయం తొమ్మిదో వచనంలో మనం చూస్తే, ఆ గోత్రకర్తలు మత్సరపడి యోసేపును ఐగుప్తులోనికి పోవుటకు అమ్మివేసిరి గాని దేవుడు అతనికి తోడై ఉండి అతని శ్రమలన్నిటిలో నుండి తప్పించి. దేవుడు యోసేపుకు తోడుగా ఉంటూ వచ్చాడు. యోసేపు పరదేశంలో ఉన్నాడు. యోసేపు తల్లిదండ్రుల దగ్గర లేడు. యోసేపు అన్నదమ్ముల దగ్గర లేడు. కానీ దేవుడు యోసేపుకి తోడై ఉంటూ వచ్చాడు. దేవుడు యోసేపుకి తోడై ఉండటం వల్ల యోసేపు వర్ధిల్లుతూ వచ్చాడు. అంతేకాకుండా యోసేపుని దేవుడు శ్రమలన్నిట్ల నుంచి కూడా తప్పిస్తూ వచ్చాడు. మన జీవిత యాత్రలో మనకు అనేకమైన శ్రమలు కలుగుతాయి. ఈ శ్రమలను బట్టి మనం కృంగిపోయే వారంగా ఉంటాం, నిరుత్సాహపడే వారంగా ఉంటాం. ఈ పరిస్థితి నుంచి మనం తప్పించబడాలి అని అంటే దేవుని తోడు మనకు అవసరం. ఎప్పుడు దేవుడు తోడుగా ఉంటాడంటే మందిరంలో మనం ఉన్నప్పుడు దేవుడు మనకి తోడుగా ఉంటాడు. ఈ వాగ్దాన నిమిత్తమై చిన్న ప్రార్థన.
ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధమైన దేవా, ప్రభా, మీరు మాకు అనుగ్రహిస్తూ వచ్చిన వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ తోడు మాకు ఎంతో అవసరం. మీరు మాకు తోడుగా ఉంటానని సెలవిస్తూ వచ్చినారు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమని సెలవిస్తూ వచ్చినారు. ఈ దినమంతట్లో కూడా మీ సహాయాన్ని కోరుకుంటూ రక్షణ అనుగ్రహిస్తూ వచ్చినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసునామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. Praise the Lord.